Hi friends, welcome back to our channel Padma b vlogs. Friends అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా మనకి పండగ అయిపోయింది కాబట్టి ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, బిజీ బిజీగా అయిపోతారు అందరూ. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోద్ది, చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సరేనా? ఇప్పుడైతే ఇంట్లో పనులు అయితే కొన్ని చేసేసాను, ఇంక ఇప్పుడు పోయి ఇడ్లీ పెట్టాలి. మీరు ముందు సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇంక లేచి నిద్రలేయంగానే ముందు చిమ్మేసి ముగ్గేసేసుకున్నాను, ఇల్లు కూడా చిమ్మేసుకున్నాను, చెట్లకు కూడా నీళ్ళు పోసేసాను, మంచిగా ముగ్గేసేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఇంకా గిన్నెలు కూడా తోమేసా. ఇంకా ఇప్పుడు అట్టా నేను టిఫిన్ చేయాలి. ఇంకా ఇది వచ్చి అంటే ఇక్కడ ఇంకా మనం పని చేసుకునేది కదా, ఇక్కడ పాసు పట్టేస్తూ ఉంది, అందుకని కొంచెం బీసింగ్ వేసాను. బీసింగ్ వేసేసి అయితే అంతా క్లీన్గా చిమ్మేస్తా. నేను ఈరోజు ఇడ్లీకి పెట్టున్నా, ఇడ్లీ చేయాలి. పొంగిందో లేదో ఇది పొంగలేదు. ఈ మధ్య అసలు నేను ఇంట్లో అసలు టిఫిన్ చేయట్లేదు, కానీ ఇప్పుడు చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇంట్లో టిఫిన్ చేయాలి, కడుపు నిండా తింటారు వీళ్ళు అనేసి నైటు ఇడ్లీ రవ్వ తెప్పించి ఇంకా మిక్సీకి ఇంకా అది మినప్పప్పు అన్నీ వేసి అన్నీ కలిపి పెట్టేశాను. మళ్ళీ ఇడ్లీ చట్నీ కూడా చేసేస్తా దీనికి. ఇడ్లీలో చట్నీ కదా, ఏం లేకపోతే తినలేము, చట్నీ ఉంటేనే కడుపు నిండా తినేసేయగలం. పర్లా పొంగింది, బాగానే ఉంది. రాత్రి అయితే ఇంత కూడా లేదు, కొంచెమే ఉంది, కొంచెం పొంగింది. నేను ఇప్పుడు ఇడ్లీ పెట్టేస్తా. ఏం చెప్తున్నావా?
అదే నిన్న మ్యాచ్ గెలిచాం క్రికెట్.
అవును,
నేను 2 ఓవర్లు వేస్తే 2 వికెట్లు తీసేసా తెలుసా?
అది నేను నమ్మట్లేదని చెప్పి అది పనిగా వాళ్ళు ఫ్రెండ్స్ చెప్పారు నాకు. చూసావా, మా ఫ్రెండ్స్ చెప్పారు, నమ్ముతున్నావా అని.
మొన్న నేను చెప్తే నమ్మకపోతివి, అందుకే ఈరోజు తీసుకొచ్చాను.
అదే నేను చెప్పేది. ఓకే, ఇది ఏడ క్రికెట్లో జాయిన్ చేసింది, అది ఎక్కడ ఉంటుంది?
ఉమ్. కప్పు తీసుకొస్తా పోయి.
ఇక కప్పు తీసుకొస్తా, మరి ముందు అది ఏడుంటుందో తెలుసుకోవాలి కదా.
ఉమ్. అవును కదా.
అవన్నీ మనకు తెలియాలి కదా.
ఉమ్.
అయినా అవి ఎక్కడుంటాయిరా, ఎందుకు నాకు కూడా తెలీదా?
ఏమో.
మళ్ళీ
ఫ్రెండ్స్ నేనేమో ఈ చట్నీ చేసేదానికి పప్పు వేపుకుంటా ఉన్నాను, వేచిన పప్పు. మా సాయి నేను ఆల్రెడీ ముగ్గు వేసేసా. ఒకదానికేమో రంగు వేయలే నేను, చూడండి రంగు వేస్తా ఉంది. సాయి ఆల్రెడీ నేను రంగు వేసాను కదా, ఎందుకు మళ్ళీ వేస్తున్నావు?
ఏం కాదులే,
ఏం కదా
అది ఎంత బాగా చిక్కులేదు.
అదే ఏడేసాను, ఇక్కడ వేయలేదు, వదిలేసాయి.
నాకు తెలియదు చేస్తే
అప్పుడు నిద్రలేయంగానే లేచి ముగ్గు వేయచ్చు కదా, నేర్చుకోవచ్చు కదా.
లేకపోతే అన్ని మర్చిపోయింది.
శివ ఎక్కువ ఇడ్లీలు తింటాడు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇంక ఇవి ఏగిపోయినాయి, ఇంకా చల్లారితే మిక్సీకి వేసేసుకో.
ఇప్పుడు ఏం చేయాలి? కొంచెం తీసుకొని అన్ని పూసుకోవాలి
అమ్మకు తెలీదా చెప్తావు నువ్వా? ఏదో నీకు తెలిసినట్ట. చూడు ఎట్ట పళ్ళు ఎక్కిలేస్తుందా.
అంతే. అక్కడ గుర్తు
నేను ఇడ్లీ కొంచెం ఈజీగా వచ్చేసి దానికని చెప్పేసి
అట్ట అసలు అది
ఉండు, మళ్ళీ నీ చెయ్యి ఎందుకు, నువ్వు అది పెడుతులే. నూనె ఆయిల్ రాస్తున్నా లైట్గా.
మెరుకు వచ్చింది, మెరుకు నీకు పో చూసాటను కదా.
ఇదిగో పెట్టు. ఇలాంటి పనులు చేసేదానికి ముందుంటుంది. ఫ్రెండ్స్ ఈ ఇడ్లీ ఏందా, ఈ ఇడ్లీ గిన్నెలు ఎన్నున్నాయి? 24 ఇడ్లీలు పడతాయి మాకు. అంటే ఒక్క వాయి పెట్టామంటే అయిపోద్ది. ఇంకా 3 సార్లు 4 సార్లు పెట్టకుండా ఒకే ఒక్క వాయిలో 24 ఇడ్లీలు వస్తాయి ఇవి. ఓనమ్మా ఉండ తల్లి, అది చూడు ఎంత పెడుతుందో. ఏ అంత కాదు ఉండు నేను చెప్తా.
అంత పెడితే ఇంకేముందా, ఒక రూపాయి వేస్తారు దాంట్లో.
అది పక్కన
నాకు తెలిసి ఈ పిండి అంతా మొత్తం 24 ఇడ్లీలు వచ్చేస్తాయి అనుకుంటున్నా, అందుకే మొత్తానికి రాసేస్తున్నాను.
ఫస్ట్ ఒకటేసి చేయి సరిపోతుంది.
ఇంత పెడతా, ఇంత పెడతారా చూడు, అంతా కారిపోయేసింది.
సరే ఒకటి చెయ్యి, నేను జ్యూసులు చేస్తాను.
ఏదో వచ్చినట్టు తీసుకున్నావా? అంతంత వేస్తున్నావా ఫోటో?
మర్చిపోయాలి.
జస్ట్ కొంచెం కొంచెం వేసామనుకో అది పొంగద్దు కదా ఇడ్లీ అయ్యాక.
అబ్బా.
అంతే, అది అట్ట వేయాలి, సగంకి వేయాలి అంతే.
ఓకే,
చూడు అంత వేసా చూడు ఎట్టుందో,
ఎవరికి అర్థమైంది?
అర్థమైందా? నేను వేస్తా. ఇదో కొంచెం వేసేస్తే సరిపోద్ది ఇట్ట అంతే.
సరే, నేను ఇది ఆట,
అది పైకి వస్తుంది కదా ఇడ్లీ, ఇడ్లీ పైకి వస్తుంది.
నేను ఇది ఆట.
నువ్వు ఇది పెట్టు ఉండు,
వేసేసావా? ఇదేనా
అది పెట్టే, అది పెట్టు.
మా నాన్న ఒకటన్నా ఉంది, నేను ఆడతావు. ఉంది ఒకటి
ఉండి నేను అన్నీ చేసేస్తున్నా, అయిపోయిలా. అంతే
ఇట్టా పెట్టాలి.
ఫ్రెండ్స్, దీంట్లో నీళ్ళు పోసేస్తున్నాను. ఈ కరెక్ట్గా 24 ఇడ్లీలు వచ్చాయి. మళ్ళీ మళ్ళీ శ్రమ లేకుండా ఒకే వాయిలో తీసేసుకున్నాను. అంతే. నీళ్ళు తీసుకో, నీళ్ళు తీసుకో. చెప్తా ఉండానమాట, వాడు చేస్తూ ఉంటాడు. ఉప్పు చూడు, ఆ చేతి మీద, కుడి చేతి మీద వేసుకొని ఉప్పు చూడాలి. అట్ట
సరిపోయింది.
సరిపోయిందా? నీళ్ళు ఎన్నో చూద్దాం. చాలే, సరిపోతాయి ఇలా ఇడ్లీకి చట్నీకి. సాయి ఆడ ఇక్కడికి ఇక్కడ ఏం చేస్తున్నావా? ఆడ దుమ్ము పడుద్ది. మూత వేసేసి అంతే ఫ్రెండ్స్, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా ఇడ్లీలు అయిపోతే తినేయటమే.
తినేయడమే.
లైట్ ఆపేసాయి. ఏంది నీ గొడవ సాయి? ఏంది నీ గొడవ?
చూస్తా ఉంది, చూస్తా ఉన్నా, చూస్తా ఉంది.
నేను ఇది చిమ్మాలరా. దేవుని ఆట అనుకుంటున్నా, నువ్వు నేను తీసేది తీని నన్నే. ఇడ్లీలు మెత్తగానే బాగానే ఉండేది చూడు. నువ్వు తీసి చినిగిపోతుంది, నువ్వు తీస్తే చినిగిపోద్ది.
ఇది బాగా రాలి అందుకే అది బాగొట్ట,
ఏందదా?
ఇది బాగొట్ట. లాస్ట్లో నాకుంది, నాకు ఏదని నేను ఏం చేయలే.
దీనిలో నీళ్ళు పోసి నానేసి పెట్టాలి. ఫ్రెండ్స్ మేము ముగ్గురము వేసేసుకున్నాము. సాయి సరిపోతాయి నీకా?
చూద్దాం చూద్దాం.
ఏందే నువ్వు అయ్యి ఎక్కువ నీకు అయ్యి తింటే నువ్వు
దోశలో 10 తింటా. దోశలు
ఎన్ని తింటావా? 10?
5.
రెండే ఎక్కువ నీకు. చూస్తా, టేస్ట్ చూస్తా. చాలా రోజులు అయింది ఇంట్లో ఇడ్లీ చేసి. భలే ఉంటుంది కదా మనం ఇంట్లో ఇడ్లీ చేసుకుని చట్నీ చేసుకుని తింటే. మీకు తెలుసులే, ఎట్టైనా బయట ఒకలాగా ఉంటుంది, మన ఇంట్లో చేసుకునేది ఒకలా ఉంటుంది. ఇట్లాగైతే ఎన్ని ఇడ్లీ అయినా తినవచ్చు.
ఏంటంటే చెట్టుని అసలు బాగుండదు. ఇట్లా బాగుంటుంది,
చట్నీ వేరు వేరుగా ఉంటుంది.
ఇట్లా బాగుంటుంది. ఏమంత
మేము తింటా ఉంటే శివ చూస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అని. ఇటు ఫోన్ నేను పట్టుకుంటా, నేను చూస్తాను.
శివ చాలు ఇడ్లీలా
10 సార్లు.
మళ్ళీ మొహం చూపించా చూడటా. శివ ఎట్టుంది
బాగుంది.
మొహం చూపించి.
ఎన్ని రోజులైంది చేసా.
ఇడ్లీ ఎక్కువ తింటాం మేము దోశ కన్నా కూడా. నాకు దోశ చేస్తే ఏంటంటే కొంచెం చికెన్ లాంటివి అలాంటివి ఉండాలి.
నేను ఎక్కువ తినేది.
ఇడ్లీ అయితే ఇట్లా నచ్చద్దు, బాగా ఇష్టం. ఇట్లా తినేస్తాం ఎన్నైనా. చాలా నీకు ఇడ్లీలా ఇంకా కావాలన్నా కూడా లేవులే.
పెద్ద పెద్దవి చేయొచ్చు కదా, పెద్ద పెద్దవి.
ఇదేం దోశ పెనుగులో వేసి పెద్ద పెద్ద చేసుకునేది కాదు, దోశ ఏం కాదు. ఇడ్లీలు దాంట్లో ఎన్ని వస్తే అన్నీ చేస్తారు. ఫ్రెండ్స్ ఈ చిలకలు 10కి 2 అంట అమ్ముతా ఉన్నారు. సరేలే కొంచెం ఇంట్లో లుక్గా ఉంటుంది అని చెప్పేసి ఇవి 2 తీసుకున్నాను. ఎక్కడ పెట్టాలి ఇవి? అయ్యా ఎక్కడ పెట్టాలి? నేను ఇది అప్పుడు మీషోలోనే ఇది ఆర్డర్ చేశాను. ఇది చూసేదానికి బాగుంది కదా, ఇది కూడా పెట్టాలి ఇప్పుడు. ఎక్కడది ఇక్కడ చిలకలు కొంచెం బాగున్నాయి. ఎక్కడ ఇక్కడ పెడతా అంటే ఇవి ప్లాస్టికే కానీ చూసేదానికి చిలకలు కదా కొంచెం అందంగా ఉంటాయి ఇంట్లో, కలర్స్ కలర్స్. కానీ ఈ 2 కలర్సే ఉన్నాయి, గ్రీను ఎల్లో ఉంది దీనికి. కొంచెం టీవీకి బ్యాక్ సైడ్ వెనకున్నట్టున్నాయి కదా ఇవి. అయినా ప్రస్తుతానికి ఇవి పెట్టాను, బాగుంటుందిలే పైన. భలే ఇష్టం నాకు ఈ మోడల్ అంటే, ఇది ఇలాంటివంటే ఇల్లంతా పెట్టేసుకుంటా బాగుంటాయి. కనిపించట్టు చూడు, కనిపించట్లా అక్కడ ఉన్నాయి, ఇంకెక్కడ ప్లేస్ లేదు. దీని మీద అబ్బమ్మ మంచం ఎక్కేలకి మంచం కిందకి దూరిపోతుంది. ఇక్కడ పెడదామా? కొంచెం పైకి పెడతా ఇట్లా మనకు కనిపించాలి ఇవి అంతే. సడన్గా ఎవరన్నా వచ్చి చూసినప్పుడు కనిపించాలి, బాగుంటాయి. చూడు వీధిలో నేను తీసుకున్నాక తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ బాగుంది కదా, కొంచెం ఇక్కడ గ్రీన్, ఇక్కడ కలర్స్ బాగున్నాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే, బాయ్.